అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అర్-రహమాన్. అర్ -రహ్మాన్ అంటే అనంత కరుణామయుడు అని అర్థం. చాలామంది వ్యాఖ్యతలు ఈ సూర మదీనాలో అవతరింపజేయబడిందని అంటారు. ఈ సూరహ్లో 78 ఆయతులు ఉన్నాయి. ఈ సముదాయంలో ఇది 6వది. దీని పేరు మొదటి ఆయత్లోనే ఉంది. ఇది పునరుత్థాన దినం గురించి వివరిస్తోంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం ప్రకారం, ఏమీ మీరు మౌనం వహిస్తున్నారా? మీకంటే జిన్నాతులు మేలు. రాత్రి నేను ఈ సూరహ్ను జిన్నాతులకు వినిపించినప్పుడు నేను ఫబి అయ్యి ఆలా ఇ రబ్బికుమా తుకజ్జిబాన్ చదివినప్పుడల్లా జిన్నాతులు దానికి జవాబుగా, ఓ మా ప్రభూ, మేము నీ యొక్క ఏ అనుగ్రహాల్ని కూడా నిరాకరించడం లేదు, సర్వస్తోత్రాలకు అర్హుడవు నీవు మాత్రమే అనన్నారు. ఇక ఈ సూరహ్ యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అనంత కరుణామయుడు ఆయనే ఈ ఖురాన్ను నేర్పాడు. ఈ వాక్యం మక్కా ముష్రిక్కులకు ఇవ్వబడిన జవాబు. ఎందుకంటే వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఈ ఖురాన్ను అతనికి ఒక మానవుడు నేర్పాడు అనే అపనింద మోపారు. కాని వాస్తవానికి అల్లాహ్ సుబ్హానహు వతాలా దీనిని తన సందేశహారునికి నేర్పాడు మరియు అతను తమ అనుచరులకు అంటే రదియల్లా అన్హుంలకు నేర్పారు. ఆయనే మానవుణ్ణి సృష్టించాడు. ఆయనే అతనికి మాట్లాడ్డం నేర్పాడు. సూర్యుడు మరియు చంద్రుడు ఒక నియమిత గమనాన్ని అనుసరిస్తున్నారు మరియు నక్షత్రాలు, వృక్షాలు అన్నీ ఆయనకు సాష్టాంగం చేస్తూ ఉంటాయి. ఆయనే ఖగోళాన్ని పైకెత్తి ఉంచాడు మరియు ఆయనే త్రాసును నెలకొల్పాడు. ఇక్కడ త్రాసు అంటే ప్రపంచంలో న్యాయాన్ని నెలకొల్పాడు అనర్థం. తద్వారా మీరు తూకంలో మోసానికి పాల్పడకూడదని, అంటే న్యాయానికి విరుద్ధంగా పోకండి, న్యాయాన్ని భంగపరచకండి అని. న్యాయంగా తూకం చెయ్యండి మరియు తూకంలో తగ్గించకండి. ఆయన భూమిని సకల జీవరాశుల కొరకు ఉంచాడు. అందులో రకరకాల ఫలాలు మరియు పొరలలో ఉండే ఖర్జూర పండ్లు ఉన్నాయి. పొరలలో చుట్టబడి ఉన్న ధాన్యం మరియు సుగంధ పుష్పాలు కూడా. ఇక్కడ పొరలలో చుట్టబడి అంటే ఎండిన గడ్డి, గడ్డిపరక, పొట్టు, ఊక, పొర, ధాన్యపు దంట్లు ఎండిపోయిన తరువాత అసుపుగా మారిపోతాయి. దానిని పశువులు తింటాయి. అయితే మీరిరువురు అంటే మానవులు మరియు జిన్నాతులు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆయన మానవుణ్ణి పెంకులాంటి శబ్దమిచ్చే మట్టితో సృష్టించాడు. అంటే ఎండిన మట్టి, మంటలో కాలిన మట్టి అనర్థం. జిన్నాతుల్ని అగ్ని జ్వాలలతో సృష్టించాడు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆయనే రెండు తూర్పు దిక్కులకు మరియు రెండు పడమర దిక్కులకు ప్రభువు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆయనే రెండు సముద్రాల్ని కలుసుకోవడానికి వదిలిపెట్టాడు. ఆ రెండింటి మధ్య అవి అతిక్రమించలేని అడ్డుతెర ఉంది. ఇక్కడ అడ్డుతెర అంటే ఈ విషయం గురించి ఎన్నో విధాలుగా బోధించబడింది. భూమిపై మంచినీళ్ల నదులు, చెరువులు, సరస్సులు మొదలైనవి మరియు ఉప్పునీటి సముద్రాలు అన్నీ భూమి మీదనే ఉన్నా వాటి రుచులు వేరువేరుగా ఉన్నాయి. ఉప్పునీటి సముద్రాలలో మంచినీటి ప్రవాహాలు ప్రవహిస్తూ ఉంటాయి. కానీ అవి కలసిపోవు. వాటి రుచి భిన్నంగానే ఉంటుంది. మరికొన్ని చోట్లలో నదుల నీరు సముద్రంలో పోయి కలుస్తుంది. చాలా దూరం వరకు ఒకవైపు సముద్రపు నీళ్లు ఉప్పుగానూ, మరొకవైపు నది నీళ్లు తియ్యగానూ ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆ రెండింటి నుండి ముత్యాలు మరియు పగడాలు వస్తాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఎత్తైన కొండలవలే సముద్రంలో పయనించే ఓడలు ఆయనకు చెందినవే. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? భూమిపైనున్నది ప్రతీదీ నశిస్తుంది మరియు మిగిలి ఉండేది కేవలం మహిమాన్వితుడు మరియు పరమదాత అయిన నీ ప్రభువు ముఖం మాత్రమే. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? భూమిలో మరియు ఆకాశాలలోనున్న ప్రతీదీ ఆయననే యాచిస్తుంది. ప్రతీ క్షణం ఆయన ఒక కార్యంలో నిమగ్నుడై ఉంటాడు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? భారాల్ని మోసే మీరిద్దరు. త్వరలోనే మేము మీ విషయం నిర్ణయించగలం. ఇక్కడ మీరిద్దరూ అంటే జిన్నాతులు మరియు మానవులు అనర్థం. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఓ జిన్నాతులు మరియు మానవ జాతివారలారా, ఒకవేళ మీరు ఆకాశాలు మరియు భూమి యొక్క సరిహద్దుల నుండి బయటకు వెళ్ళిపోగలిగితే వెళ్ళిపోండి. అల్లాహ్ యొక్క సెలవు లేనిదే మీరు వాటి నుండి వెళ్ళిపోలేరు. ఇక్కడ ఎక్కడికి వెళ్ళిపోలేరు అంటే అల్లా సుబహానవతాలా యొక్క విధివ్రాత నుండి పారిపోగల శక్తి ఎవ్వరికీ లేదు. ఎక్కడికి పారిపోగలరు? అల్లా సుబహానవతాలా హద్దులలో లేని చోటు అనేదే లేదు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? మీ ఇద్దరిపైకి అగ్నిజ్వాలలు మరియు పొగ పంపబడతాయి. అప్పుడు మీరు ఎదుర్కోలేరు. మిమ్మల్ని మీరు కాపాడుకోలేరు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆకాశం పేలిపోయినప్పుడు అది మండే నూనెగా ఎర్రగా మారిపోతుంది. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఇక ఆ రోజు ఏ మానవునితో గాని లేక ఏ జిన్నాతునితో గాని అతని పాపాల్ని గురించి అడగడం జరగదు. ఎందుకంటే ఇక్కడ వారి నాలుకలు, చేతులు మరియు కాళ్ళు వారికి వ్యతిరేకంగా సాక్ష్యమిస్తాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఈ నేరస్తులు వారి వారి ముఖచిహ్నాలతోనే గుర్తింపబడతారు. అప్పుడు వారు వారి ముంగురులు మరియు కాళ్లు పట్టి లాగబడతారు.
అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఈ నేరస్తులు అసత్యమని తిరస్కరిస్తూ ఉండిన నరకం ఇదే. వారు ఆ నరకంలో మరియు సలసలా కాగే నీటి మధ్య అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఎవడైతే తన ప్రభువు సన్నిధిలో హాజరు కావలసి ఉంటుందనే భయం కలిగి ఉంటాడో అతనికి రెండు స్వర్గవనాలు ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? అవి రెండు అనేక శాఖల వృక్షాలతో నిండి ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆ రెండింటిలో ప్రతిఫలము జోడుగా ఉంటుంది. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? వారు జరీ పని అస్తరుగల పట్టు తివాచీల మీద ఆనుకుని కూర్చునుంటారు మరియు ఆ రెండు స్వర్గవనాల ఫలాలు దగ్గరగా అందుబాటులో ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? అందులో తమ దృష్టిని ఎల్లప్పుడూ క్రిందకు వంచి ఉంచే నిర్మల కన్యలు ఉంటారు. వారిని ఇంతకు పూర్వం ఏ మానవుడుగాని ఏ జిన్నాతుగాని తాకి ఉండడు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? వారు కెంపులను మరియు పగడాల్ని పోలి ఉంటారు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? సత్కార్యానికి మంచి ప్రతిఫలం తప్ప మరేమైనా ఉంటుందా? అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆ రెండే కాక ఇంకా రెండు స్వర్గవనాలు ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? అవి దట్టంగా ముదురు పచ్చగా ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆ రెండు తోటలలో పొంగి ప్రవహించే రెండు చెలమలు ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆ రెండింటిలో ఫలాలు, ఖర్జూరాలు మరియు దానిమ్మలు ఉంటాయి. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? వాటిలో గుణవంతులు, సౌందర్యవంతులైన స్త్రీలు ఉంటారు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? నిర్మలమైన శీలవతులైన స్త్రీలు డేరాలలో ఉంటారు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఆ స్త్రీలను ఇంతకుముందు ఏ మానవుడు కాని ఏ జిన్నాతు కాని తాకి ఉండడు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? వారు అందమైన తివాచీల మీద ఆకుపచ్చని దిండ్లకు ఆనుకుని కూర్చునుంటారు. అయితే మీరిరువురు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాల్ని నిరాకరిస్తారు? ఈ ఒక్క ఆయత్ ఈ సూరాహ్లో 31 సార్లు వచ్చింది.
అల్లాహ్ సుబ్హానవతాలా ఈ సూరహ్లో స్వర్గంలో ప్రసాదించబడే అన్ని రకాల సౌకర్యాల్ని, భోగభాగ్యాల్ని వివరించిన తరువాత ఈ ప్రశ్న వేశాడు. అంతేకాక నరకశిక్ష తరువాత కూడా ఈ ప్రశ్న వేశాడు. అంటే మీరు దాన్నుండి ఎందుకు తప్పించుకోవడానికి ప్రయత్నించరు అనర్థం. రెండోదేంటంటే జిన్నాతులు కూడా మానవుల వలె బుద్ధి మరియు మంచి చెడును అర్థం చేసుకునే విచక్షణాశక్తి కలిగున్నారు. కావున వారు కూడా ఏకదైవారాధన చేయడానికి ఆజ్ఞాపించబడ్డారు. సర్వసృష్టిలో కేవలం ఈ రెండు రకాల జీవులు మాత్రమే బుద్ధి మరియు విచక్షణాశక్తి ప్రసాదించబడ్డం వల్ల పరీక్షకు గురిచేయబడ్డారు. అందులో నెగ్గిన వారికి స్వర్గం మరియు నెగ్గని వారికి నరకం. అల్లాహ్ సుబ్హానవతాలా ప్రసాదించిన సుఖ సంతోషాల్ని అనుభవించడం ముస్తహాబ్. ఈ ఆయత్ మళ్లీ మళ్లీ చెప్పే నాలుగవ ఉద్దేశం అల్లాహ్కు అవిధేయులై ఉండడం నుండి ఆపడం. ఎందుకంటే ఆయనే ఈ అనుగ్రహాలన్నింటినీ ప్రసాదించాడు. కావున దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీనికి జవాబుగా అన్నారు, ఓ మా ప్రభూ, మేము నీ యొక్క ఏ అనుగ్రహాన్ని కూడా నిరాకరించడం లేదు. సర్వస్తోత్రాలకు అర్హుడవు నీవే. మహిమాన్వితుడు మరియు పరమదాత అయిన నీ ప్రభువు పేరే ఎంతో సర్వశ్రేష్ఠమైనది. అంటే ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండే మేలు. ఆయన దగ్గర ఎల్లప్పుడూ మేలే ఉంది. కొందరు దీనర్థం ఎంతో శుభదాయకమైనది, సర్వశ్రేష్ఠమైనది అనన్నారు. ఆయన పేరే ఇంత శ్రేష్టమైనదైతే ఆయన స్వయంగా ఎంత గొప్పవాడు, మహిమగలవాడు మరియు శుభాలను ప్రసాదించేవాడు కాగలడు.